సరే, ఇవాళ మనమొక ప్రయాణం మొదలుపెట్టబోతున్నాం. అయితే ఇది ఏదో ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్లే ప్రయాణం కాదు. ఇది ఒక ఆత్మ ప్రయాణం. జాన్ బన్యన్ రాసిన యాత్రికుని ప్రయాణం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది చరిత్రలోనే అత్యంత ప్రభావవంతమైన రూపకాలంకార కథల్లో ఒకటి. పదండి, ఈ ప్రయాణంలోకి వెళ్దాం.
అసలు ఒక మనిషి తనకున్నదంతా, అంటే ఇల్లు, కుటుంబం, ప్రేమించేవాళ్లు అందర్నీ అన్నిటినీ వదిలేసి ఎందుకు వెళ్ళిపోవాలి? ఆలోచించండి. ఈ ప్రశ్నే మన కథానాయకుడు అంటే క్రైస్తవుడు ఎదుర్కొన్న అతిపెద్ద సంఘర్షణ. తన మొత్తం ప్రయాణానికి పునాది వేసింది కూడా ఇదే.
ఓకే, ఈ కథను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే రూపకాలంకారం లేదా ఇంగ్లీష్లో ఆలెగరీ అనే ఒక్క పదం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏంటంటే, ఈ కథలో కనిపించే ప్రతి క్యారెక్టర్, ప్రతి ప్లేస్, జరిగే ప్రతి సంఘటన అన్నిటికీ ఒక లోతైన అర్థముంటుంది. అవన్నీ ఒక ఆధ్యాత్మిక సత్యానికి సింబల్స్ అన్నమాట. సో మనం కేవలం ఒక కథ వినట్లేదు, జీవిత సత్యాన్ని వెతుకుతున్నాం.
ఏ గొప్ప ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతోనే మొదలవుతుంది కదా. మన కథానాయకుడి విషయంలో కూడా అంతే. కాని ఆ మొదటి అడుగు ఒక భరించలేని భారం నుంచి పుట్టింది. ఇంతకీ ఏంటా భారం? అతని సంక్షోభమేంతో చూద్దాం.
కథ మొదలయ్యేది నాశనపురం అనే ఒక నగరంలో. అక్కడే మనం క్రైస్తవుణ్ణి కలుస్తాం. అతని ఒంటిమీద చిరిగిన బట్టలు, చేతిలో ఒక పుస్తకం, ఇవన్నీ ఉన్నా మన కళ్ళన్నీ అతని వీపుమీద ఉన్న ఒక పెద్ద భారం మీదే ఉంటాయి. అది చూడ్డానికి ఒక మూటలా ఉన్నా అది మామూలు మూట కాదు. అది తన పాపాల బరువు, అపరాధ భావన. దాన్ని ఎలా దించుకోవాలో తెలియక ఆ బరువు కింద నలిగిపోతున్నాడు పాపం.
ఇక తన చేతిలో ఉన్న ఆ పుస్తకం చదివాక తన బాధను తట్టుకోలేక రక్షణ పొందాలంటే నేనేం చేయాలి అని గట్టిగా అరుస్తాడు. ఆ ఒక్క అరుపుతోనే అతని ప్రయాణం మొదలవుతుంది. అది తన ఆత్మలో రేగిన ఒక పెను తుఫానుకు నిదర్శనం.
క్రైస్తవుడు అలా ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు సువార్తికుడు అనే ఒక గైడ్, ఒక మార్గదర్శి కనిపిస్తాడు. ఆయన వచ్చి క్రైస్తవుడికి ఒక దారి చూపిస్తాడు. త్వరలో రాబోయే ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే అదుగో దూరంగా కనిపిస్తున్న ఆ ఇరుకు ద్వారం వైపు పరుగెత్తు అని చెప్తాడు. ఇదే తన సాహసయాత్రకు పిలుపనమాట.
సరే, ప్రయాణం మొదలైంది. మరిప్పుడు తన మొదటి పెద్ద అడ్డంకేంటో చూద్దాం. మనం ఏదైనా ఒక కష్టమైన పని మొదలుపెట్టినప్పుడు మనసులో ఎన్నో డౌట్స్ వస్తాయి కదా. అలాంటి మానసిక పరీక్షలకే ఇదొక ఫిజికల్ రూపం. క్రైస్తవుడు అలా పారిపోతుంటే తన పక్కింటి వాళ్ళిద్దరూ మొండి మరియు మెత్తన అతన్ని ఆపటానికి వెనకే వస్తారు. వీళ్ళిద్దరూ మనం మార్పుకి ఎలా స్పందిస్తామో చూపించే రెండు రకాల మనస్తత్వాలు. పేరుకు తగ్గట్టే మొండి అనేవాడు మార్పును చూసి ఎగతాళి చేసి నేను మారను అని మొండికేస్తాడు. ఇక మెత్తన విషయానికొస్తే సులభంగానే ఒప్పేసుకుంటాడు. కానీ అతని కమిట్మెంట్ ఎంతకాలం ఉంటుందో చూడాలి మరి.
ఇక దారిమీద పెద్దగా ధ్యాస పెట్టకుండా మాట్లాడుకుంటూ వెళ్తుండగా మన క్రైస్తవుడు, మెత్తన ఇద్దరూ ఉన్నపళ్ళంగా నిరాశాగుంట అని ఒక పెద్ద బురదగుంటలో పడిపోతారు. ప్రయాణం మొదట్లోనే మనకు ఎదురయ్యే సందేహాలు, భయాలు, నిరాశ వీటన్నింటికీ ఈ గుంట ఒక సింబల్. ఇవి మనల్ని ముందుకు వెళ్లకుండా ఎలా ఆపేస్తాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అంతే, నిజమైన కష్టం రాగానే మెత్తనగారి నిబద్ధత మొత్తం ఆవిరైపోయింది. అతను క్రైస్తవుణ్ణి తిట్టి, ఇదేనా నువ్వు చెప్పిన సంతోషం అని అడుగుతూ ఎలాగోలా ఆ గుంటలోంచి బయటపడి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, పైపై ఉత్సాహం కష్టాలు రాగానే ఎంత ఫాస్టుగా మాయమైపోతుందో.
మెత్తనకు పెద్ద భారం లేదు కాబట్టి అతను ఈజీగానే బయటపడ్డాడు. కాని క్రైస్తవుడి వీపుమీద ఉన్న భారమే అతనింకా లోపలికి లాగేస్తోంది. ఇక తను మునిగిపోతున్నాడు అనగా సహాయం అనే ఒక వ్యక్తి వచ్చి అతనికి చెయ్యి అందిస్తాడు. ఇది దేవుడి నుంచి వచ్చే సహాయానికి ఒక ప్రతీకనమాట. ఆ సహాయకుడే చెప్తాడు, ఈ బురదగుంట పాపుల భయాలు, సందేహాలతోనే తయారైందని.
సరే, నిరాశ అనే గుంట నుంచైతే బయటపడ్డాడు. కాని అంతమాత్రాన ప్రయాణం ఈజీ అయిపోతుందా? లేదు. కొన్నిసార్లు అసలు ప్రమాదం అడ్డంకుల్లో ఉండదు, చాలా సులభంగా కనిపించే షార్ట్కట్స్లో ఉంటుంది.
అలా ఒంటరిగా వెళుతున్న క్రైస్తవుడికి లోకజ్ఞాని అనే ఒక పెద్ద మనిషి ఎదురవుతాడు. పేర్లోనే ఉంది కదా, ఈయన లోకజ్ఞాని. అంటే కష్టమైన ఆధ్యాత్మిక మార్గాన్ని ఫాలో అవ్వడం కంటే ఈ లోకంలో తెలివిగా ఎలా బతకాలో చెప్పే లౌకిక జ్ఞానాన్ని సూచిస్తాడన్మాట. లోకజ్ఞాని చాలా స్మూత్గా, లాజికల్గా మాట్లాడతాడు. అయ్యో, ఎందుకంత కష్టపడతావు? నీ భారాన్ని దించుకోవడానికి ఇంత ప్రమాదకరమైన దారిలో వెళ్ళాలా? నేనొక ఈజీవే చెప్తా. నైతికత అనే గ్రామంలో చట్టబద్ధత అనే ఒక గౌరవనీయమైన పెద్దమనిషున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళు, నీ భారం ఇట్టే మాయమైపోతుంది అని చెప్తాడు. ఈ మాటలు వినగానే సువార్తికుడు చెప్పిన దారిని వదిలేయాలని క్రైస్తవుడు టెంప్ట్ అవుతాడు.
అయితే ఆ ఈజీ దారి అతని ఎక్కడికి తీసుకెళ్ళింది? అగ్నితో మండిపోతున్న భయంకరమైన సీనాయి పర్వతం దగ్గరికి. ఆ కొండ తనమీద ఎక్కడ కూలిపోతుందో అని క్రైస్తవుడికి ప్రాణం పోయినంత పనవుతుంది. కేవలం చట్టాన్ని పాటించడం ద్వారా, మంచి పనులు చేయడం ద్వారా రక్షణ పొందాలనుకుంటే ఎంత భయం, ఎంత ఒత్తిడి ఉంటుందో చెప్పడానికే ఈ పర్వతం ఒక సింబల్.
క్రైస్తవుడు అలా భయంతో వణికిపోతుంటే సువార్తికుడు మళ్ళీ అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఈసారి వచ్చి గట్టిగా తిడతాడు. నువ్వు అసలైన దారిని వదిలేసి ఈ అడ్డదారిలో వచ్చావా? ఆ లోకజ్ఞాని సలహా ఒక ప్రాణాంతకమైన ట్రాప్. అది నిన్ను విమోచన వైపు కాదు, బానిసత్వం వైపు తీసుకెళ్తోందని హెచ్చరిస్తాడు.
ఇలా దారి తప్పి మళ్లీ సరైన దారిలోకి వచ్చిన క్రైస్తవుడికి ఇప్పుడు కేవలం గైడెన్స్ మాత్రమే కాదు, ఒక డీప్ నాలెడ్జ్ అవసరం. అందుకే తన జర్నీని కంటిన్యూ చేసేక ముందు అతను వివరణకర్త ఇంట్లో కొన్ని చాలా ఇంపార్టెంట్ లెసన్స్ నేర్చుకుంటాడు.
వివరణకర్త చూపించిన మొదటి పాఠం చాలా సింపుల్గా ఉంటుంది. ఒక మామూలు గది. కాని ఆ గది మన గుండె లోపల ఉన్న ఒక లోతైన నిజాన్ని బయటపెడుతుంది. అదే ఈ దుమ్ము పట్టిన గది.
ఇక్కడ సింబాలిజం ఏంటంటే, ఆ గదిలోని దుమ్ము మన పాపం. ఒక వ్యక్తి చీపురుతో ఊడవడం మొదలుపెట్టగానే ఆ దుమ్ము క్లీన్ అవ్వకపోగా ఇంకా పైకి లేస్తోంది. ఇది ధర్మశాస్త్రం లాంటిది. అది మన పాపాన్ని చూపిస్తుందేగాని దాన్ని శుభ్రం చేయలేదు. కాని ఎప్పుడైతే ఒక స్త్రీ వచ్చి నీళ్లు చల్లుతుందో ఆ దుమ్ము మొత్తం సులభంగా తుడిచివేయబడుతుంది. ఇది సువార్త యొక్క శక్తికి ప్రతీక. అది హృదయాన్ని పూర్తిగా శుభ్రపరుస్తుంది. ఓకే, నెక్స్ట్ విజన్ చాలా సీరియస్. ఇది క్రైస్తవుడికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లాంటిది. నిజం చెప్పాలంటే ఇది కొంచెం భయానకంగా కూడా ఉంటుంది. ఆ ఇనుప బోనులో ఒక మనిషుంటాడు. ఆయన మాటలు వింటే నిజంగా ఒళ్ళు జలధరిస్తుంది. నేనొకప్పుడు విశ్వాసంలో ఎంతో బలంగా ఉండేవాణ్ణి. కాని నేను చేసిన పాపాల వల్ల ఈ నిరాశ అనే బోనులో చిక్కుకుపోయాను. ఇప్పుడు దీనినుంచి బయటికి రాలేకపోతున్నాను అని ఏడుస్తాడు. దేవుని కృపను కాదనుకుంటే ఎలాంటి భయంకరమైన పరిస్థితి వస్తుందో చెప్పడానికే ఈ సీన్. ఆయన ఇంకా ఏం చెప్తాడంటే, దేవుని ఆత్మను దుఃఖపెట్టి పశ్చాత్తాపపడే అవకాశం కూడా లేకుండా తన మనసును తానే కఠినం చేసుకున్నానని వివరిస్తాడు. ఇది క్రైస్తవుడికి ఒక గట్టి వార్నింగ్. ఈ ప్రయాణంలో మధ్యలో వదిలేకుండా పట్టుదలతో చివరి వరకు ఉండడం ఎంత ముఖ్యమో ఈ పాఠం నేర్పుతుంది.
సో ఈ దర్శనాలు, ఈ పాఠాలు క్రైస్తవుడి మీద చాలా పెద్ద ఇంపాక్ట్ చూపించాయి. ఇప్పుడు తను స్పిరిచువల్గా చాలా ప్రిపేర్ అయ్యాడు, రాబోయే ఛాలెంజెస్ కోసం సిద్ధమయ్యాడు. అలా వివరణకర్త ఇంటి నుంచి ఒక కొత్త జ్ఞానంతో, ఒక హెచ్చరికతో బయలుదేరుతాడు.
అంటే ఇప్పటివరకు క్రైస్తవుడు కొన్ని ప్రాథమిక అడ్డంకుల్ని దాటాడు, కొన్ని తప్పులు చేశాడు, కాని చాలా ముఖ్యమైన పాఠాలు నేర్చుకున్నాడు. ప్రయాణానికి రెడీ అయ్యాడు. అంతా బాగానే ఉంది. కాని అసలు ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. అతని వీపు మీద ఉన్న ఆ భారం సంగతేంటి? దాన్ని తీసేదెవరు? ఎలా పోతుందది? అతని మార్గం శిలువ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలేం జరగబోతోంది? తెలుసుకోవాలంటే ఈ అద్భుతమైన ప్రయాణంలో మనమూ పయనించాల్సిందే.